రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంతో తాగునీటి సమస్య ఏర్పడిందని సూర్యాపేట ఎమ్మెల్యే, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆరోపించారు. నాగార్జున సాగర్ టేల్ పాండ్ నుంచి ఆంధ్ర ప్రభుత్వం మొత్తం నీటిని దిగువకు వదిలేస్తున్న విషయాన్ని గ్రహించలేని ముఖ్యమంత్రి, మంత్రుల కారణంగా ఉమ్మడి నల్గొండ జిల్లాకు నీటి కరువు ఏర్పడిందని అన్నారు. గత 10 ఏళ్లలో లేని కరువు ఇప్పుడెందుకు వచ్చిందని ప్రశ్నించారు.
కొత్తగా తెలంగాణలో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నదీ జలాలపైన ఎంత నిర్లక్ష్యంగా ఉంటుందో, రైతులకు సాగునీళ్ళు ఇచ్చే విషయంలో, చివరికి తాగునీళ్ళ విషయంలో కూడా ఏ రకంగా సోయి లేకుండా ప్రవర్తిస్తుందో మరొకసారి దానికి ప్రత్యక్ష ఉదాహరణ నాగార్జున సాగర్ టేల్ పాండ్. ఆంధ్రప్రదేశ్ ఎటువంటి అనుమతులు లేకుండా, ఎటువంటి చర్చలు లేకుండా, ఎవరికి మూడో కంటికి తెలియకుండా దొంగతనంగా నీళ్లు తీసుకుపోయి ఖాళీ చేస్తే తెలంగాణ ముఖ్యమంత్రికి, తెలంగాణ మంత్రులకు, నల్లగొండ జిల్లా మంత్రులకు, ఎమ్మెల్యేలకు సోయే లేదు. ఈ జిల్లాలో వీళ్ళు ఏదైతే మేము మార్పు తెస్తాం మార్పు తెస్తారన్నారో తప్పకుండా మళ్ళీ ఫ్లోరిన్కి ఈ జిల్లాను అప్పచెప్పే ప్రమాదం తెస్తున్నారు. సాగునీళ్ళు ఇవ్వలేకపోయినరు, లక్షలాది ఎకరాలను ఎండబెట్టి రైతాంగం పొట్టగొట్టినరు. గతంలో సమైక్యాంధ్ర ప్రభుత్వాలు కూడా ఇంత దరిద్రంగా లేకుండే. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చడం పక్కన పెడితే ఉన్న వాటినే తీసేసి ఉన్న అవకాశాలనే పోగొట్టి ప్రజలు ఉసురు పోసుకుంటున్నారు. జిల్లాకు మంచినీళ్ళు లేకుండా చేసిన ఈ ప్రభుత్వం యొక్క దుర్మార్గాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది ప్రజలు తప్పకుండా.